హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము పట్టు blouse అండి, దానికి లైనింగు ఇది కొలత పెట్టుకునేసి ఈ blouse తోటి కొలత పెట్టుకునేసి మనము దీన్ని కట్ చేసుకుందాము. ముందుగా లైనింగ్ కట్ చేసుకుందామండి.
ఫోల్డింగ్ మన సైడు ఆపోజిట్ ఎడ్జెస్ ఉండేటట్టు పొడవుగా పెట్టేసుకోండి.
ఈ కింద కాస్త హెచ్చు తగ్గులు వస్తే దీన్ని ఇలా గీసేసుకోండి, కట్ చేసేసుకోవాలండి. అలా ఉంటే కాస్త హెచ్చు తగ్గులు వస్తాయి.
బ్యాక్ పీసు కొలుచుకోవడం కోసము blouse బ్యాక్ తీసుకునేసి నడుం దగ్గర డాట్ని షోల్డర్ మధ్యలో పట్టుకునేసి ఈ రెంటిని కొలుచుకోవాలండి.
ఇలా పట్ పెట్టుకునేసి దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలండి. అయితే దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ నాకు పొడవు ఎక్కువ కావాలి కాబట్టి టోటల్ మీద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టుకోవాలండి. నేను ఇంత పెట్టానండి. అలాగే ఈ లాస్ట్ కూడా ఎక్కువ పెడుతున్నానండి. రెంటిని ఇలా గీసేసుకుందాము.
తర్వాత చెస్ట్ కొలుచుకోవాలి.
వెడల్పు తీసుకోవాలంటే ఏం లేదండి, షోల్డర్స్ రెండు షోల్డర్స్ రెండు ఇలా పట్టుకునేసి దీన్ని కాస్త ఇలా ఇదిలిచ్చేసేయండి. తర్వాత ఈ సెంటర్ ఉంది కదండి, ఈ సెంటర్ కరెక్ట్గా పెట్టేసుకునేసి ఈ సెంటర్ని ఇక్కడ ఈ ఫోల్డింగ్ అండి, మనము ఒక ఫోల్డింగు టూ ఒక ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకుంటాము, టూ ఎడ్జెస్ అవతలకి పెట్టుకుంటామండి. అలాగా దీన్ని ఇక్కడ పెట్టుకునేసి ఈ చంక దగ్గర ఉండే ఎడ్జెస్ ఉన్నాయి కదా, కుట్లు ఉన్నాయి కదండి, ఈ కుట్లని ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టుకునింది మనకి వెడల్పు అవుతుందండి. దానికంటే ఒక టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా పెట్టుకోండి. అలా పెట్టుకోవాలండి. నడుము కూడా అంతే ఉంటుందండి, దీనికి నడుము ఎక్కువే ఉంది చూడండి. ఇంకా ఇక్కడికి డాట్స్ వెళ్ళిపోతుంది, కాస్త టూ ఇంచెస్ కరెక్ట్గా ఈ లెంత్కే వస్తుందండి. ఇది ఎక్స్ట్రా అండి. ఇంకా వీప్ అయితే ఇంత పెట్టుకోవచ్చండి ఇక్కడ నుంచి.
కింద ఒక హాఫ్ ఇంచి, పైన ఒక వన్ పాయింట్ వదిలేసామండి. ఇది మనకి బ్యాక్ వీప్ అన్నమాట. అయితే ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత కొలుచుకునే దానికి ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఈ ఫ్రంట్ పార్ట్ మనం కొలుచుకుంటామన్నమాట. ఎప్పుడు బ్యాక్ సైడ్ అయితే కాస్త వెడల్పు ఎక్కువ వస్తుందండి, అందుకని ఇక్కడ హుక్కులు ఉంటుంది కదండి, ఆ పార్ట్ ఇలా పెట్టుకోండి. హుక్కుల పార్టు దీన్ని ఇలా మర్చుకునేసి లోపలికే పెట్టేసేయండి, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. దీన్ని ఇలా పెట్టుకునేసి కరెక్ట్గా ఈ లైన్ దగ్గరికి ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఇలా పెట్టుకుంటే మనకి ఇక్కడ షోల్డరు తెలిసిపోతుందండి. ఇక్కడ షోల్డర్ ఉంటే దానికంటే ఒక పాయింట్ ముందుకు పెట్టుకోవాలండి. ఒక పాయింట్ ముందుకు పెట్టుకున్నాము. తర్వాత షోల్డర్ ఎంత ఉందో చూసుకునేసి దీనికంటే త్రీ పాయింట్స్ బయటకు పెట్టుకోవాలి, ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. పెట్టేసుకున్నాము. ఇక ఈ సైడ్స్ అయితే ఎంత కావాలి అనేది ఇక్కడ నుంచి చూసుకోవాలండి. ఇక్కడ నుంచి మనకి వన్ ఇంచ్ పొడవు పెట్టుకున్నాం కదండి, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి అనమాట ఇక్కడికి పెట్టుకునేసి ఇక్కడికి పెట్టుకునేసి త్రీ పాయింట్స్ పైకి పెట్టుకోవాలండి. ఇక్కడికి అసలు పొడవు, ఇక్కడ త్రీ పాయింట్స్ ఎక్కువ అలా పెట్టుకోవాలండి. అంటే ఇది మనకి చెస్ట్ అవుతుందండి, చెస్ట్ లైను. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం బాక్స్ వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా చూడండి, ఇక్కడికి వేసేసుకోవాలండి. ఇక్కడికి అసలు కొలత పైది త్రీ పాయింట్స్ పైకి పెట్టుకున్నాము. మనం కుట్టుకునేటప్పటికి కరెక్ట్ ఇక్కడికి వస్తుందండి. ఈ లెంత్ సైడ్స్ మనకి కరెక్ట్ సరిపోతాయి. మీకు ఒకసారి టేప్తో చూపిస్తానండి. టేప్తో వచ్చేసరికి మనము ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ నుంచి కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ అంటే కరెక్ట్గా ఉందండి మన కొలత. ఇక్కడ తీసుకున్న కొలత, ఇక్కడ కొలత, అలా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ సెంటర్లో మార్కింగ్ పెట్టుకునేసి ఇక్కడికి రౌండ్ వేసుకోవాలండి. ఇక్కడ కలిపేసానండి. ఇది బ్యాక్ మార్కింగ్ అనమాట. బ్యాక్ అయితే నెక్కు నేను క్యాన్వాస్ వేసుకుంటానండి, అందుకు కట్ చేసుకోవడం లేదు, ఊరికే మార్క్ పెట్టుకున్నాను. ఇంకా ఈ పీసు ఇక్కడికి కట్ చేసేసుకుందాం. మన ఛానల్లో టూ హండ్రెడ్ ప్లస్ వరకు వీడియోస్ ఉన్నాయండి, అన్నీ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ మీద టచ్ చేశారంటే అవి లేటెస్టు పాపులరు, ఓల్డెస్ట్ అని కనపడతాయండి. మీకు నచ్చిన వీడియో చెక్ చే ఆన్ చేసుకొని చూడొచ్చండి. ఈ కటింగ్లన్నీ పేపర్తో కూడా నేను చూపించున్నానండి, పేపర్తో కూడా పెట్టున్నాను, అవి కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకున్నానండి. దీన్ని ఈ పక్కకు తిప్పేస్తామండి. ఇప్పుడు ఇక్కడ తిప్పేసుకునేసి మనము హ్యాండ్స్ కట్ చేసుకుంటాము. హ్యాండ్స్ కోసం అయితే దీన్ని ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకునేసి లూజ్ ఉంది కదండి, ఈ ఆర్మ్ లూజ్ని మన షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గర వరకు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకునేస్తే ఇక్కడ చూడండి, ఇది ఎంత వెడల్పు ఉందో అంత పెట్టేసుకునేస్తే మనకి కరెక్టు ఇక్కడ పెట్టుకున్న ఈ టూ ఇంచెస్ తోటి మనకు సరిపోతుందండి. కాబట్టి ఇప్పుడు నాకు అంత వెడల్పు లేదు కాబట్టి పీస్ జాయింట్ చేసుకోవాలి. దానికోసం దీన్ని నేను బ్యాక్కు జరుపుకునేసి ఇలా పెట్టుకుంటున్నానండి. ఇక్కడ దీన్ని స్ట్రైట్ చేసేసుకుందాం. టేపుతో అయినా కరెక్ట్గానే వస్తుందండి. ఇలా బ్లౌజ్తో కూడా డైరెక్ట్గా మనం కట్ చేసుకున్నా కూడా కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు చూసారు కదండి షోల్డరు మనకి ఆమ్ హోల్ ఎలా వచ్చిందో. ఇక దీన్ని ఇలా పెట్టుకునేసి, ఇది లైనింగ్ కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచి ఇలా పెట్టేశానండి. ఇప్పుడు మరలా ఒకసారి మీరు పెట్టి చూసుకోండి ఆమ్ హోల్కి, అప్పుడు ఇక్కడ వరకే అతుకుపడుతుందండి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా పట్టుకునేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే సరిపోయిందండి. ఇంకా దీనికి పొడవు తీసుకుందాము. పొడవు దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకుంటున్నానండి. పైన జాయింట్ కోసము ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ లూజ్ చూసుకుందామండి. లూజ్ చూసుకున్నాము. దీని తర్వాత ఇలా పెట్టేసుకున్నాము. ఇది ఎక్స్ట్రా వస్తుందండి. ఇక ఇక్కడ నుంచి ఇలా లూజ్ చూసుకున్న తర్వాత ఇక్కడ ఈ చంక ఉంది కదండి, ఈ చంకని ఇలా పెట్టేసేయండి. కరెక్ట్గా దీనికంటే ఒక త్రీ పాయింట్స్ పైకి పెట్టేసుకోండి. ఇక్కడికే మనకి కట్ అవుతుందండి. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి ఇక్కడికన్నమాట పొడవు. ఇక్కడ ఎంత మనకి కట్ అవుతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది చూడండి.
ఫోర్ అండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఇంతవరకు వచ్చింది కదండి. ఒక హాఫ్ ఇంచి పైకి పెడుతున్నానండి కరెక్ట్గా. ఇప్పుడు ఒకసారి మెజర్ చేస్తామండి. మన కొలత మూడున్నర వచ్చేసిందండి. కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ మనం దించుకునే పాయింట్ వచ్చేసింది. ఇదైతే స్టిచ్చింగ్ పాయింట్ అండి. ఇక్కడికి ఒక టూ ఇంచెస్కి మనకి కటింగ్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి ఇలాగనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఇలా రౌండ్ వేసేసాము. మీకు ఇది డౌట్ వస్తే ఒకసారి మీ హ్యాండ్ తోటి కొలిచి చూసుకోండి, వచ్చేస్తుంది. ఇక్కడ నుంచండి చూడండి, కరెక్ట్గా ఇది జాయింట్ ఇక్కడికి వచ్చింది. ఇది ఎక్స్ట్రా అండి, మనకు కరెక్ట్గా మనకి సరిపోయింది. ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. దీన్ని ఇట్లా వేసేసుకొనైనా ఇక్కడ జాయింట్ చేసుకోవచ్చండి, లేదంటే దీన్ని రివర్స్ పెట్టుకొని ఇక్కడైనా కూడా జాయింట్ చేసుకోవచ్చండి. ఎలాగైనా చేసుకోవచ్చు. కట్ చేసేద్దామండి. ఇక్కడ మార్కింగ్ ఉందండి. ఇక్కడ నేను ఇది కట్ చేసుకునేసి దీనికి కాస్త పీసులు అటాచ్ చేసుకునేసి, మామూలుగా అయితే దీనికే పీసులు అటాచ్ చేసుకునేటట్టు పెట్టుకోవాలండి. నేను పొరపాటున రివర్స్ పెట్టేసుకున్నాను. ఇంకా దీనికి పీసులు జాయింట్ చేసుకునేసి ఇంతవరకు కట్ చేసి తీసుకుందామండి.
ఫ్రంట్ పీసులు మార్కింగ్ చేసుకోవడం అయితే ఈ బిట్టును ఇలా తిప్పుకునేసి దీన్ని ఇలా పరుచుకునేసి మనం కట్ చేసుకున్న బ్యాక్ పీస్ని క్రాస్గా పెట్టుకునేసి దీని చుట్టూ మార్కింగు వేసేసుకోవాలండి, క్రాస్ మార్కింగు.
ఇది ఫ్రంట్ నెక్ కోసం అండి. ఇది ఇలా పైకి రావాలి అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రంట్ నెక్ వస్తుందండి. నేను ఫ్రంట్ నెక్ కూడా క్యాన్వాస్ పెట్టుకుంటానండి, అందుకు ఇది ఇక్కడ కూడా కట్ చేయడం లేదు, ఇది ఊరికే ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా ఫ్రంట్ నెక్ ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ పీస్ అంతా పెట్టేసుకున్నానండి. నెక్ మరలా చేసుకుంటాను కాబట్టి ఈ పీసు కట్ చేసేసుకుందామండి. ఇది ఇక్కడ బ్యాక్ పీస్ మనం కట్ చేసుకున్నాం కదండి. ఫ్రంట్ కట్ చేసుకునేటప్పుడు మామూలుగా అయితే ఇట ఒక టూ ఇంచెస్ ఇలా మడుచుకునేసి మనము ఫ్రంట్ కట్ చేసుకుంటామండి. అలా కాకుండా ఇక్కడ ఫ్రంట్ పీస్ ఉంది కదండి, ఇక్కడ మనకి ఫ్రంట్ పీస్ ఉంటుంది. ఈ ఫ్రంట్ పీసు ఇక్కడ డాట్ ఉంది కదండి, ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గరికి ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గరికి ఇలా పట్టుకునేసి ఈ లెంత్ ఎంత ఉందో చూసుకునేసి మనము కట్ చేసుకోవచ్చండి. ఇలా కొలతలు పెట్టుకున్నప్పుడు అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే ఫ్రంట్ లెంత్ ఎంత ఉంది అని చూస్తే నాకు కరెక్ట్గా ఈ కింద ఒక హాఫ్ ఇంచి పైన ఒక హాఫ్ ఇంచి కరెక్ట్గా ఇంతే ఉందండి. అందుకని ఇలాంటి పరిస్థితుల్లో ఇదే పీస్ పెట్టేసి మనము ఫ్రంట్ కట్ చేసుకుంటాము. లేదా ఇది కాస్త తక్కువ ఉందనుకోండి, ఇది కాస్త తక్కువ ఉందనుకోండి, ఇది ఎంత ఉందో చూసుకునేసి ఇలా మార్క్ పెట్టుకునేసి అక్కడికి ఇలా మడుచుకునేసి మనము ఈ ఈ ఫ్రంట్ పీస్కి పెట్టి కట్ చేసుకుంటామండి. కానీ ఇక్కడ రెండు లెంత్లు ఒకటే ఉన్నాయి కాబట్టి నేను అలాగే పెట్టి కట్ చేశానండి. ఇదొకటి మీరు గమనించుకోవాలి. ఈ లెంత్ అంతా ఎందుకు పెట్టామని డౌట్ రావచ్చండి.
ఫ్రంట్ పీస్ కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి మన బ్లౌజ్కి హుక్కులు పట్టి దగ్గర నుంచి మనము షేపు నెక్ ఎలా ఉందో చూసుకుంటామండి. ఇలా పెట్టుకొని చూసుకున్నప్పుడు నెక్ కరెక్ట్గా ఉంటుందండి. హుక్కుల దగ్గర నుంచి ఒక పాయింట్ పైకి పెడతాము హెమ్మింగ్ పట్టి కోసము. అటు తర్వాత క్రాస్ బెల్ట్ లేకుండా మిగతా పొడవు ఎంత ఉందో చూసుకునేసి దానికంటే వితౌట్ క్రాస్ బెల్ట్ అండి, ఇది ఎంత ఉందో అది పెట్టేసుకునేసి దానికంటే ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టేసి మార్క్ పెట్టేసి మిగతాది మనము ఇలా షేప్ తీసుకుంటామండి క్రాస్ బెల్ట్ కోసము. ఈ వన్ ఇంచి ఎలా ఖర్చు అవుతుంది అంటే ఈ చివర్లో క్రాస్ బెల్ట్ కోసము త్రీ పాయింట్స్ మనకి జాయింట్ కోసం త్రీ పాయింట్స్ పోతుంది. సెంటర్లో రెండో డాట్ వేసుకున్నప్పుడు ఇక్కడ ఫోర్ పాయింట్స్ పోతుందండి, టూ ప్లస్ టూ పైన ఒక పాయింట్, టోటల్ కడి కలిపి ఎయిట్ పాయింట్స్, అంటే ఒక వన్ ఇంచి మనకి టోటల్ మీద ఖర్చు అవుతుందండి. దానికోసము అలా పెట్టి కట్ చేసుకున్నాం. ఇది ఫ్రంట్ పీస్ మార్కింగ్ కాబట్టి ఆమ్ హోలు కాస్త లోతు ఒక హాఫ్ ఇంచి తీసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకునేసి మొత్తము కట్ చేసేసుకుందాం.
ఈ ఫ్రంట్ నెక్కుకి ఉరికే మార్కింగ్ వేసుకుందామండి ఎంత ఉండొచ్చు అని. చూడండి, ఇక్కడ నుంచి ఫ్రంట్ హుక్కులది ఇంతవరకు పెట్టానండి, ఇంతవరకు ఉందండి నెక్కు. ఇక్కడికి ఒక పాయింట్ పైకి పెట్టుకున్నాను హుక్కుల కోసము, హెమ్మింగ్ కోసము. ఇక్కడ నుంచి పట్టీ ఎంత ఉందో చూసుకుంటున్నాను. పట్టీ మైన్ పెట్టేస్తే సరిపోతుందండి. ఇక్కడికి పట్టీ ఉందండి. ఈ పట్టీ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. పట్టీ కంటే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నానండి.
ఇక్కడ ఇంతవరకు నెక్ వస్తుందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి పట్టి ఉంది. పట్టీ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. మామూలుగా మనం రెండు ఇంచులు తగ్గించుకుంటాం కదండి, అదే అన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా క్రాస్ బెల్ట్కి మార్క్ చేసుకునేసాను. ఇంకా కట్ చేసేద్దామండి. నేనైతే నెక్కులు కట్ చేయడం లేదండి, క్యాన్వాస్ వేసుకోవాలని. అంతేనండి. ఇక్కడ నేను ఫోర్త్ పాయింట్ వేసుకుంటాను, అందుకని ఇక్కడ ఎక్కువ కట్ చేయలేదండి. ఈ పీసులు కుట్టేసుకుంటాము ఇలాగా. ఇదండి మనం ఎక్స్ట్రా అటాచ్ చేసుకునింది. ఇక ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఈ పీసులు కట్ చేసేసుకుందాం. ఇది వచ్చి మనకి కటింగ్ పాయింట్ అండి. టూ ఇంచెస్కి ఇక్కడికి వచ్చేసింది. ఇక ఇక ఈ రెండు పీసులు కూడా కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ క్రాస్ కూడా తీసేస్తున్నామండి. ఫ్రంట్ లోతు అండి, లోతు కూడా తీసేసాము రెండు పీసులు. ఇక ఇది సెంటర్ మార్కింగు, ఇదైతే ఫ్రంట్కి అటాచ్ కావాలని మార్కింగ్ అండి. ఇక హ్యాండ్స్ కూడా అయిపోయాయి. ఇవన్నీ మనము మన మెయిన్ క్లాత్లో పెట్టేసుకుందామండి. ఇక్కడ నేను ఇదైతే నడుముకు పెట్టుకోవట్లేదండి, ఏకంగా హ్యాండ్స్కి మాత్రమే పెట్టుకుంటాను.
ఈ బ్లౌజ్ మెయిన్ బ్లౌజ్ పీస్ కూడా అంచులు రెండు ఒక చోటకు వచ్చేటట్టు పరుచుకునేసి మన ఫోల్డింగ్ సైడు బ్యాక్ పీస్ పెట్టుకునేసి సర్దేసుకున్నామండి. అలాగే దాని తర్వాత లెఫ్ట్ సైడు మన ఫ్రంట్ పీసులు ఉన్నాయి కదండి, వాటిని కూడా క్రాస్గా పరిచేసి పెట్టేసుకున్నాను. ఇక ఈ అంచుల మీద రెండు హ్యాండ్స్ పెట్టేసుకొని కట్ చేసుకుంటానండి.
ఇవైతే హ్యాండ్స్ అయితే ఇక్కడ ఈ హ్యాండ్స్ మీద పెట్టేసుకున్నానండి. కరెక్ట్గా మనకి సెట్ అయిపోయింది. ఇది పెద్ద జాకెట్ అయినప్పటికీ సెట్ అయిపోయిందండి.
ఇంకా ఈ లైనింగ్ వెంబడి ఒక టూ పాయింట్స్ ఎక్స్ట్రా పెట్టుకునేసి కట్ చేసేసుకున్నామంటే మనకి front piece, back piece, hands అన్నీ కూడా కటింగ్ అయిపోతుందండి.
ఎక్కువ పెట్టుకునేసి ఇక్కడ ఈ మెయిన్ పీసు రివర్స్ పడకుండా ఇది పైకి రావాలా అని ఇలా మార్క్ పెట్టుకుంటున్నానండి. డిజైన్ హ్యాండ్స్ డిజైన్ ఇక్కడ కరెక్ట్గా ఉంది, అందుకు రివర్స్ పడకుండా ఉండేదానికి అలా పెట్టుకున్నానండి. ఇక ఈ బ్యాక్ పీసు రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ లైనింగ్ తీసేసి ఇది పైకి రావాలా అని ఇలా మార్క్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఉల్టా సీదా పడకుండా. అలాగే ఇటు సైడ్ది పైకి రావాలండి, అందుకు ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నాము. ఇక హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి.
స్లీవ్స్ బార్డర్ మీద పెట్టుకునేసి మనకు కావాల్సిన దగ్గర సెట్ చేసుకునేసి కట్ చేసేసుకుంటున్నామండి.
క్రాస్ బెల్ట్ కోసము ఇంత పొడవు కావాలండి. ఇక్కడ మనకి ఈ వేస్టేజ్ తోటి కొలుచుకుంటున్నాము, ఇంత కావాలండి. ఇక ఇక్కడ ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. నాకు పట్టీ ఇంత ఉందండి. ఈ పట్టీ కంటే ఒక సిక్స్ పాయింట్స్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందండి, అంటే పైన కింద జాయింట్లు ఉన్నాయి కాబట్టి. అలాగే
ఈ లాస్ట్లో కూడా మన ఈ సైడ్ పట్టి దగ్గర అటాచ్ అయ్యేదానికి ఇక్కడ కూడా ఒక సిక్స్ పాయింట్స్ ఎక్కువ పెట్టుకోవాలండి. ఇలా blouse పెట్టి మనం కట్ చేసుకున్నామంటే యాజ్ it ఈజ్గా మనకి ఆది blouse ఎలా ఉంటుందో మనం కుట్టుకునేది కూడా సేమ్ టు సేమ్ అలాగే వస్తుందండి. పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. ఈ విధంగా చేసుకున్నా కూడా కొలతలతో చేసుకున్నా బాగా వస్తుందండి. కానీ ఇది కాస్త తొందరగా కటింగ్ అయిపోతుంది. మనకి కొలుచుకోవడము, ఇంటూలు వేసుకోవడము, మైనస్లు చేసుకోవడము ఇలాంతా ఏమీ ఉండదండి. ఈ విధంగా డైరెక్ట్గా పెట్టుకునేసి ఈజీగా మనము కటింగ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఈ విధంగా blouse కట్ చేసుకున్నామండి.
మరొక వీడియోలో మనము స్టిచ్చింగు చేసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్, బ్యాకు, హ్యాండ్స్, క్రాస్ బెల్ట్లు అన్నీ కట్ చేసుకున్నామండి. ఇక ఇవన్నీ మరొక వీడియోలో స్టిచ్ చేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.